సభాయ నమః. సభకు అందరికీ నమస్కారములు.
కాదు, ఆయన సౌండ్ అలా.
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అయ్యా, మేము చిల్లకూరు ఆశ్రమ పీఠాధిపతులైన అనుభవానంద స్వాముల వారి శిష్య పాదరేణువులు. ఇప్పుడు ఈరోజు బ్రహ్మ నిర్వాణ అచలపీఠము, బ్రహ్మ నిర్వాణ అచలపీఠము, బ్రహ్మ నిర్వాణ అచలపీఠము కేంద్ర అచల పీఠాధిపతి అచల అమలాంబ సమేత పూర్ణానంద రాజయోగి గారుల 57వ వార్షికారాధనా సందర్భము మరియు కేంద్ర పీఠ పరంపర అచల పీఠాధిపతి సర్వ సంకల్ప భ్రమరహిత అఖిల పూర్ణానంద రాజయోగి గారి అష్టమ వార్షిక గురు పూజ విధాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు అందరము మహామహోన్నతమైనటువంటి బ్రహ్మ నిర్వాణ అచలపీఠమైనటువంటి యొక్క నంగనూరు గ్రామంలో వెలసిన బ్రహ్మ నిర్వాణ అచల పీఠంలో ఇంతమంది సభాసదులతో, సభాధ్యక్షులతో, గురుదేవులతో ఇక్కడ సర్వ సంకల్ప భ్రమరహిత. చూడండి, ఒక పేరులోనే ఎంత మాధుర్యం ఉన్నదో చూడండి. భ్రమరహిత అనలేదు, శాస్త్రం కూడా అటు చెప్పలేదు. భ్రమేణాహం భ్రమేణత్వం భ్రమేణోపాసకం జనక భ్రమేణ ఈశ్వర పరిపాదం భ్రమమూలమిదం జగత్తు అని ఆగిపోయింది. కానీ ఇక్కడ అట్లా కాదు. భ్రమకు మూలమైనటువంటిది ఏమిటి? గురుదేవులు ఒకరికి ఒక గురుకులంలో ఒక నామాన్ని ఇస్తున్నారు అన్నప్పుడు ఆ నామానికి ఉన్నటువంటి సార్థకత ఏమిటని కూడా మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా అర్థం చేసుకున్నటువంటి వాళ్ళే అచల గురుపుత్రులు అనేటువంటి యొక్క నిర్ణయంతో మహాత్ములైన వారికి ఈ పేరు నిర్ధారణ చేశారని భావించుకుంటూ సర్వ సంకల్ప భ్రమరహిత అంటే ఇంక శేషమే ఉండకూడదు. ఇక్కడ భ్రమకు మూలమేమిటి? సంకల్పం. ఈ సంకల్పం ఎన్ని రకాలుగా అయినా ఉండవచ్చు, చెప్పలేము దీన్ని. అందుకని ఒక్క మాటతో సర్వ సంకల్ప అయితే సంకల్పమే లేనప్పుడు భ్రమ ఎక్కడ ఉంటుందండి?
ఏ సంకల్పము లేకుండా నిస్సంకల్పముగా ఉన్నటువంటి మహాత్ములైనటువంటి మా పూర్ణానంద అచల పూర్ణానంద రాజయోగి మా లక్ష్మీనారాయణ స్వాముల వారి పాదపద్మములకు అనేక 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 ద్వాదశి వందనములు తెలియజేసుకుంటూ, అలాగే సభాధ్యక్షుడైనటువంటి వేదాతీత పూర్ణానంద రాజయోగిని అమ్మవారికి, వెంకటరత్నమ్మ తల్లి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదికను అలంకరించిన వాటి అయ్యవార్లకు, అమ్మగారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ద్వాదశి షోడశి నమస్కారం తెలియజేసుకుంటూ, ఇక్కడ చెప్పవలసిందంతా అందరూ చెప్పేశారు. ఇక చెప్పవలసిందేముంది? దేని గురించి చెప్పాలి? అచల పరిపూర్ణానికా బోధ లేదు. పరిపూర్ణము చెప్పబడేది కాదు, అనబడేది కాదు, వినబడేది కాదు, కనబడేది కాదు అని పెద్దలే అంటున్నారు. మరి మనమెంత? అయితే దేని గురించి చెప్పుకోవాలి? చెప్పుకోవాల్సిందంతా కూడా ఎరుకను గురించే. ఎరుక అనేటువంటిది ఏమిటి? ఎరుక ఎరుక అంటున్నాం, ఏమిటి ఎరుక? ద్వైతము, అద్వైతము, మహాద్వైతము, విశిష్టాద్వైతము. మా మల్లాది చంద్రశేఖర శాస్త్రి మా ప్రథమ గురుగారు మాకు అచలాద్వైతమని కూడా చెప్పాడు. అచలాద్వైతం అన్నాడు. అయితే ద్వైతాద్వైతాలకు ఈ అచలానికి ఉన్నటువంటి భావత ఏది అని అడిగినప్పుడు ఇక్కడ ఏమవుతుంది? ప్రపంచంలో అన్ని సిద్ధాంతాలు నిన్ను నిలబెట్టి మాత్రమే బోధిస్తున్నాయి. నువ్వు లేను అని ఘోష పెట్టి గర్వంగా అందరి ఎదుట ధైర్యంగా నిలబడి చెప్పగలిగినటువంటి వారు అచలులని, అందుకని ఆ విధంగా చాటినటువంటి శ్రీధర శివరామ దీక్షితుల వారి సిద్ధాంతమే గొప్పదని మనమందరం కూడా తెలుసుకొని, ఆ సిద్ధాంతంలో మనము ఆ గురుదేవులకు సేవ చేసుకునే ఆ గురు పరంపరలో మనం పాల్గొని అందరి మన్ననలు, అందరి వాక్యాలు వినే అదృష్టం మనకు కలిగినందుకు మనం అందరం కూడా గొప్పవారిగా భావిస్తూ.